వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు శ్రీ మురుగన్ బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం రాత్రి శ్రీ స్వామి అమ్మవార్లకి రాయబార మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది శ్రీ దేవసేన దేవితో పెళ్లిచోపులు మరియు నిశ్చితార్థ కార్యక్రమం కళ్ళకి కట్టినట్లుగా పూజారులు తమ చెలోతలతో భక్తులను మైమింపజేశారు మాధవ్ ఈవెంట్స్ వారి ఆధ్వర్యంలో అతిపెద్ద పాట కచేరీ మరియు జబర్దస్త్ టీం లీడర్ బుల్లెట్ బాస్కర్ అండ్ కో వారి వినోదం ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందించింది రాత్రి పన్నెండు గంటల నుంచి ఉదయం మూడున్నర గంటల వరకు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్ భక్తులకు ఎంతో అసౌకర్యాన్ని మిగిల్చింది స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలినీదేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక ఆధునిక చికిత్స కలదు ముఖ్య గమనగా మా హాస్పిటల్ నందు కానిపోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి